మొదటి రోజు సీఈఓగా కేదార్ ఆఫీసులో అడుగు పెట్టబోతూ ఉంటాడు. ఇక దాంతో దాత్రి పూజ చేసి హారతిస్తూ కేదార్కి బొట్టు పెడుతూ, నీ కష్టం, నీ మంచి మనసే నేను ఇక్కడి వరకు తీసుకువచ్చింది, అవే నిన్ను గెలిపిస్తాయన్న నమ్మకం నాకుంది కేదార్ అని చెప్పి దాత్రి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత కమలాకర్, యువరాజ్ వాళ్ళు ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు వాడు ఆఫీస్కి కాకుండా డైరెక్ట్గా వాడిని శ్మశానానికి పంపిస్తే ఎలా ఉంటుందని చెప్పి కమలాకర్ అంటూ ఉంటే, ఎలా బాబాయ్ అని యువరాజ్ అంటాడు. కార్ బ్రేకులు తీసేద్దామని చెప్పి కమలాకర్ యువరాజ్కి ఐడియా ఇస్తాడు. దాంతో యువరాజ్ కేదార్ వెళ్ళబోయే కారుకి బ్రేకులు తీసేస్తాడు. ఈ రోజు నుండి ఆ కార్ నీదే కేదార్ అంటూ కౌశికి కార్ తాళాలను కేదార్ చేతికి ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో నిషిక సీఈఓ పదవి ఇచ్చారు, ఇప్పుడు కారు కూడా ఇస్తున్నారా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు యువరాజ్ సీఈఓకి కారు కంపల్సరీగా ఇవ్వాలి నిషిక అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి యువరాజ్ ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి దాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత కేదార్కి ఆల్ the best చెబుతూ have a safe and smooth journey అని చెప్పి యువరాజ్ అంటూ ఉంటాడు. యువరాజ్ మాటలు విన్న దాత్రికి అనుమానం మొదలవుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.